అందరికీ నమస్కారం. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్. ఈరోజు టాపిక్ వచ్చేసి, నిన్న వీడియో చూసిన తర్వాత చాలామంది రైతు సోదరులు కూడా కామెంట్ రూపంలో ఫోన్ల ద్వారా ఇటు టోటల్గా మిర్చి తోటలు ఎలాగున్నాయండి, మిర్చి తోటలకి మొంథా తుఫాను వచ్చిపోయిన తర్వాత వైరస్ వచ్చిందని చెప్పి తెలిసింది, అది కరెక్టేనా, ఏ ఏ విధంగా ఉంది ఏందనేది కొంతమంది అటు గుంటూరు వైపు ప్రకాశం, పల్నాడు, గుంటూరు, ఇటు బాపట్ల, పత్తిపాడు మండలం, ఇంకొల్లు, పర్చూరు దాకా ఇప్పుడు ఇప్పుడే మొక్కలు, మిర్చి మొక్కలు నాటుతున్నారంట. ఏ రకాలు నాటుతున్నారు? రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించి మార్కెట్ ధరలు ఎలాగుంటాయి, మార్కెట్ ధరలు బాగుంటాయా, ఏ రకాలకి డిమాండ్ ఉంటుంది అని రైతులు కొంత ఫోన్ల ద్వారా కొంత కామెంట్ రూపంలో అడుగుతున్నారు. నేను కూడా వాళ్ళని ఒకటి రెండు ప్రశ్నలు వేయటం జరిగింది. అదేంటి అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, నలుగురికి షేర్ చేయండి. మీరు లైక్ చేయటం మర్చిపోతున్నారండి. వీడియో చూసేటప్పుడే లైక్ సింబల్ ఉంటుంది, లైక్ సింబల్, లైక్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు కానీ పాత రైతు సోదరులు కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకైతే టాపిక్లోకి వెళ్ళిపోదాం లేట్ చేయకుండా. ఇప్పుడిప్పుడే మొక్కలు నాటుతున్నారా అంటే కరెక్టేనండి. ఇటు మొంథా తుఫాను వచ్చిపోయిన తర్వాత కొంత గుంటూరు వైపు ఇటు బాపట్ల, పత్తిపాడు, ఇంకొల్లు, పర్చూరు దాకా మొక్కలైతే నాటుతున్నారు. కొంతమంది రైతులకు కూడా నేను ఫోన్ చేసి కనుక్కున్నాను, నాటుతున్నారండి అని చెప్పి చెప్పడం జరిగింది. ఇటు కూడా అమరావతి బెల్ట్లో కొంచెం ప్రకాశం, పల్నాడు అక్కడక్కడ మొక్కలైతే ఇప్పుడిప్పుడు నాటుతున్నారు అని తెలిసింది. రెండోది, వైరస్ ఉందా? తుఫానుకి ముందు కొద్ది గొప్ప వైరస్ అనేది కొంత ఉందండి. ఇప్పుడు నేను కొంతమంది రైతుల్ని కనుక్కుంటే పది నుంచి ఇరవై శాతం వరకు ఉంది టోటల్గా. ఇటు గుంటూరు అమరావతి బెల్ట్ కానీ, ఇటు కృష్ణా జిల్లా టోటల్గా ప్రకాశం, పల్నాడు, కర్నూలు వైపు, నంద్యాల వైపు రైతులకి నేను కూడా వాళ్ళు అడిగినప్పుడు నేను కూడా అదే కొంతమంది కామెంట్ రూపంలో ఫోన్ల ద్వారా అడిగినప్పుడు ఏమంటే ఈ ప్రభావం అంటే ఏదైనా కొంచెం నల్లి, బ్లాక్ ట్రిప్స్ నల్లి కొంచెం తుఫాను ప్రభావం తర్వాత కొంచెం ఎక్కువైందండి. నాలుగు రోజులకి ఐదు రోజులకి మందు కొట్టాల్సి వస్తుంది. మందు కొడుతున్నామండి వైరస్ తగ్గటానికి. ఒక ట్వంటీ పర్సెంట్ మాత్రం కొద్దిగా పల్నాడు వైపు బాగానే ఉందన్నాడు. ప్రకాశం కూడా కొంచెం కొడుతున్నాం. అటు కర్నూలు వైపు ఉంది, నంద్యాల వైపు ఉంది, ఇటు టోటల్గా ఇటు ప్రకా ఇటు మన సత్తెనపల్లి, ఇటు అమరావతి బెల్టు కొంచెం ఏదైనా ఉంది. టోటల్గా వైరస్ ప్రభావం అయితే ఉంది, మందులు బాగా స్ప్రే చేయాల్సి వస్తుందని చెప్పేసి అడగటం జరిగింది. కొంతమంది నేను కూడా ప్రశ్నలు అడగడం జరిగిందన్నారండి. నేను కూడా అడిగితే, ఏమండి మీకు తోటలు మిర్చి రకానికి ఏ రకానికి మొగ్గు చూపుతున్నారు, రైతులు ఏ రకాలు వేశారు అని అటు కర్నూలు వైపు నుంచి నంద్యాల, కర్నూలు, నంద్యాల, ఇటు చిత్తూరు వైపు ప్రకాశం, పల్నాడు, ఇటు గుంటూరు, ఇటు ఇటు నేను ఇందాక మీకు వీడియోలో చెప్పినట్టుగా కొంత నాటుతున్నారు మొక్కలు అని చెప్పేసి ఇటు గుంటూరు వైపు అని చెప్పడం జరిగిందండి. ఎక్కువగా కొంచెం ఈ మూమెంట్లో రేట్లు త్రీ ఫోర్ వన్ సీడ్ రకాలకి మార్కెట్ పెరిగేసరికి ఎక్కువ రైతులు కొంత తుఫాన్ ఎఫెక్ట్తో మొక్కలు కొంత పత్తి పీకేయడం జరిగింది. ఆ పీకేసిన చోట three thirty four super ten రకాలకు సంబంధించి కానీ త్రీ ఫోర్ వన్ రకాలకు సంబంధించి ఇటైతే మొక్కలు నాటుతున్నారు. బాగా లేట్ అయింది కూడా, అది వచ్చేసరికి ఫిబ్రవరి అయితే మార్చి అయితే కూడా చెప్పలేం. లేటుగా వేసి కొంత మార్చి అయింది. ఎందుకంటే కొంత ముందాడేసి కొంత ఎఫెక్ట్తో కొంత మిర్చి తోటల పీకి మళ్ళీ నాటడం కూడా జరిగిందండి కొన్ని ఏరియాలలో. ఇదైతే జరిగింది టోటల్గా. ఇంకా టోటల్గా నేను రైతులను అడిగినప్పుడు నేను ఏమండి ప్రతి కామెంట్ చేసే రైతుకి కానీ ఫోన్ చేసే అటు తెలంగాణ నుంచి ఎక్కువగా వచ్చినాయండి ఫోన్లు కూడా. మాకెళ్ళైతే మిర్చి పంట అనేది ధ్వంసం అయిందండి, ఇరవై పైసలు రూపాయికి ఇరవై ముప్పై పైసలు కూడా వచ్చే రీతి ఏం కనపడతలేదు, వైరస్ అధికమైపోయిందని చెప్పడం కూడా జరిగిందండి తెలంగాణ వైపు రైతులు. మన ఇప్పుడు ఏంటంటే మన ఏపీ టోటల్గా మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఆల్రెడీ అటు కర్ణాటక, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్ బాగా నష్టం, అదారా కొర బాగా జరిగింది. ఏ రకాలకి డిమాండ్ ఉంటుందని చెప్పేసి కొంత రకాలు అడుగుతున్నారు, చెప్తానండి. అది కూడా చూస్తే ఈ సర్వే ప్రకారం సగానికి సగం మిర్చి తోటలు పడిపోయిన సంగతి తెలిసిందే. ఈ ఈ ఉన్న కొంతమంది ఏసీ ధరలు ఇంతే ఉంటుందా పెరిగిద్దా అనేది కూడా అడుగుతున్నారు. తర్వాత ఈ మిర్చి పంట నేను విస్తీర్ణంలో ఎక్కువగా వేసింది ఏ మిర్చి రకాలు వేశారు, ఏ మిర్చి రకాలకి అనుకూలంగా ఉంటే బాగుంది అని చెప్పేసి రైతులను కూడా నేను కొంతమందిని అడిగితే అటు కర్నూలు వైపు కాడి నుంచి దా దగ్గర దగ్గరగా మొత్తం మిర్చి పండించే మన జిల్లాల్లో ఎక్కువ శాతం అడిగినప్పుడు చాలామంది ఎక్కువగా నన్ను కామెంట్ రూపంలో అడిగింది ఏంది, మిర్చి ధరలు ఇప్పుడు ఏసీలో ఉన్నోటికి సీడ్ రకాలకి పెరిగినప్పుడు ఇదే కంటిన్యూ అయిద్దా వచ్చే మొత్తం కొత్త పంటకు కూడా అనటం జరిగింది. నేను టోటల్గా సర్వే ప్రకారం ఏ రకాలు ఎక్కువ వేశారని చూస్తే ఈ సంవత్సరం కూడా తేజాలు ఆరుమూర్లు ఎక్కువ వేశారండి.
నేను రైతులకి ఫోన్ చేసి కామెంట్ రూపంలో అడిగినప్పుడు మీరు కూడా వీడియో చూస్తాం కాదండి, కామెంట్ రూపంలో కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి, మీకు రిప్లై ఇవ్వటం జరుగుతుంది ఖచ్చితంగా. లైక్ చేయమని అడిగినప్పుడు కామెంట్ కూడా మీరు చేయాలి, నన్ను నాకు మీకు రిప్లై ఇవ్వటం జరుగుతుంది. తేజాలు అయితే తేజాలు కానీ ఆరుమూర్లు కానీ సెవెంటీ పర్సెంట్ అయితే మిగతా ఇతరత్ర రకాలు సీడ్ రకాలు కానీ నాటు రకాలు కానీ బ్యాడిగి రకాలు కానీ థర్టీ పర్సెంట్. సగానికి సగం పంట సగం సగం సర్వే తగ్గిన ఉండ పంట రూపాయి అనుకుంటే అరవై నుంచి డెబ్బై పైసలు దాకా ఆరుమూరు తేజాలు, సగం సగం దాకా ఆరుమూరు తేజాలు అయితే ఆ సగం ఎక్కువ అరవై పైసలు కంటే డెబ్బై పైసలు దాకా ఆరుమూరు తేజాలు జరిగింది. మిగతా సీడ్ రకాలు కానీ నాటు రకాలు కానీ ఇతరత్ర రకాలన్నీ కూడా థర్టీ పర్సెంట్ అని రైతులు నేను ఫోన్ చేసి కనుక్కున్న చెప్పినప్పుడు వాళ్ళు చెప్పడం జరిగిందండి. సరే, మార్కెట్లో ఏ రకాలకి డిమాండ్ ఉంటుంది, ఇప్పుడున్న సీడ్ రకాలకు కానీ బ్యాడిగి రకాలకు కానీ తేజకు కాకుండా ఉంటుంది, ఇదే రకాలకి కంటిన్యూ అవుద్దంటే మార్కెట్లో ఇప్పుడున్న ప్రజెంటు నిన్న వీడియో చెప్పడం జరిగింది. అటు ఏ రకం అయితే మార్కెట్లో షార్టేజ్, అది నాటు రకాలు కావచ్చు, బ్యాడిగి రకాలు కావచ్చు, సీడ్ రకాలు కావచ్చు, తేజ రకాలు కావచ్చు, మార్కెట్లో ఏ రకమైతే షార్టేజ్ తక్కువగా కనపడుతుంటుందో ఆ రకానికి డిమాండ్గానే ఉంటుంది. ఇప్పుడున్న ప్రజెంట్లో తేజ తప్పితే మిగతా రకాలన్నిటికి కూడా డిమాండ్ ఉంది టోటల్గా. ఎందుకంటే ఈ ఇప్పుడున్న ప్రజెంట్లో ఈ రకాలకి పెరగటం అనేది నేను వీడియోలో క్లారిటీ చెప్పాను. సీడ్ రకాలు టోటల్గా షార్టేజ్ అని చెప్పేసి ఇండియా లెవెల్లో స్పైసెస్ కంపెనీలు అంటే మసాలా కంపెనీ వాళ్ళు కానీ కారం కంపెనీ వాళ్ళు కానీ వచ్చే మనకు అర్థమవుతుంది. ఇప్పుడు చూస్తే పంట ఈ విధంగా ఉంది, ఈ ఈ రకాలు ఎక్కువ వేశారన్నప్పుడు వాళ్ళు చెప్పడం జరుగుతుంది. ఏ రకాలైతే మాకు వాళ్ళకి కావాల్సింది సీడ్ రకాలు, బ్యాడిగి రకాలు, నాటు రకాలు కావాలి కాబట్టి అవి షార్టేజా కాదా, అవి షార్టేజీ కాబట్టే వాళ్ళు ఏసీలో ఉన్నటికి డిమాండ్గా ఉందని చెప్పేసి కూడా వాళ్ళు చెప్పడం కూడా జరిగింది. సరే, ఏది ఏమైనా మనం ముందనుకోవటం కరెక్ట్ కాదు. ఎందుకంటే కొంచెం ఇప్పుడు మళ్ళీ తుఫాను ప్రభావం ఉందన్నారు, అది ఎంతవరకు దేవుడి దేవుళ్ళు రాకుండా ఉంటే బాగుంటుంది. రైతులు ఏంటంటే ఆల్రెడీ గత రెండు సంవత్సరాల నుంచి దెబ్బతింటున్నారు కాబట్టి అరకొర కొంతమంది ఇట్లా వ్యవసాయం కూడా మానేసి కొన్ని స్టాకులు పెట్టుకుంటున్నారు కొంతమంది రైతులు. రైతు వ్యాపారస్తులుగా మారటం కూడా జరిగింది. ఉండవాస్తవం చెప్పాలంటే మార్కెట్ ఈ పెరగటం కూడా ఎక్కువగా ఎక్స్పోర్ట్ లేదండి. కొంతమంది చేయి మార్పిడి జరుగుతుంది. మార్కెట్ ఫ్యూచర్లో పంట వచ్చేసరికి లేట్ అయింది, సీడ్ రకాలు తక్కువ ఈ సంవత్సరం, నాటు రకాలు తక్కువ, బ్యాడిగి రకాలు తక్కువ, మార్కెట్ ఇంకా పెరిగిద్ది అని చెప్పేసి సోషల్ మీడియాలో వచ్చిన తర్వాత చేయి మార్పిడి జరుగుతుంది. రైతులు కూడా కొంతమంది వ్యవసాయం మానేసి ఇట్లా కొని స్టాకులు పెట్టుకుంటున్నారు. ఉండ వాస్తవం కరెక్ట్గా చెప్తున్నాను నేను. ఏదైనా సీడ్ రకాలకి, బ్యాడిగి రకాలకి, నాటు రకాలకి మార్కెట్ అయితే నెక్స్ట్ సీజన్ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరానికి తేజ మరి ఏందండి పరిస్థితి అంటే దాని టైం వచ్చినప్పుడు అది కూడా వస్తుంది. కాకపోతే స్టాకులు ఏసీల రీత్యా ఈ సంవత్సరం ఇందాక చెప్పినట్టుగా యాభై శాతం అరవై శాతం తేజాలు ఉండేట్టుగా ఆ ప్రభావం పడుతుంది కాబట్టి లేకపోలేదు మార్కెట్ పెరిగే తేజ పెరగదు అనేది లేకపోలేదు, పెరిగే అవకాశాలు ఉంటాయి. కాకపోతే షార్టేజ్ ఇందాక నేను చెప్పిన విధంగా ఏ రకాలైతే అటు పండించినవి కానీ ఏసీలో ఉన్నాయి కానీ స్టాకుల పరంగా షార్టేజ్ అంటే మార్కెట్లో తక్కువగా ఉంటాయో వాటికి డిమాండ్ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా లేచి మార్కెట్ పెరుగుతుంది. ఇప్పుడు జరుగుతుంది అదే. ఇదండి ఈ ఈరోజు టాపిక్ వచ్చేసి రైతులు అడిగిన ప్రశ్నలకి నేను అడిగిన దానికి వాళ్ళ సమాధానం చెబుతూ రైతులకు తెలియజేస్తున్నాను. రేపు సోమవారం కాబట్టి పోయిన వారం ఈ వారం ఏ విధంగా పోయిన వారానికి రేపు ఎట్లా ఉంది మార్కెట్ అనేది రేపు మళ్ళీ మీకు వీడియో ద్వారా కలుస్తాను. ఇప్పటికే వీడియో లెంత్ పెరిగింది, చూడాలన్నా కూడా రైతు సోదరులకి కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. రేపు మార్కెట్ వెళ్తాం, మళ్ళీ కలుస్తా. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.